జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ஏத்த கலங்கள் எதிரி பொங்கு மீதளிப்ப மாத்தாதே பாலு சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகளே அரியுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலிடாய் மாத்தாதுனக்கு வலிதொலியந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன் அடிமடியுமா போலே ஒத்தியாம் வந்தோம் உகந்தேலோரெம்பாவாய்.
తిరుప్పావాయిలో ఇరవై ఒకటవ పాసురము. పాలను పిండుటకై పొదుగుల క్రింద ఎన్ని భాండాగారాలుంచినా అవన్నీ కూడా పొంగి పొరలిపోవునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ, మేలుకొని మమ్ము కానరావయ్యా. అప్రతిహత ధైర్య సాహసాలు కలిగిన ఆశ్రిత పక్షపాతివై సర్వులకు ఆత్మస్వరూపుడవైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్నదీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకపడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నిన్ను శరణజొచ్చున రీతిని అనన్య ప్రయోజనులమై నీవే తప్ప ఇత పరంభెరుగా మని నీ పాదదాసులమై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరము కూడా నీ దివ్యమంగళ విగ్రహమునకు దివ్యమంగళాశాసనము చేయ నిల్చినాము స్వామి. నిన్ను ఆశ్రయించి వచ్చి ఉన్న మమ్మందరినీ కూడా కటాక్షించి కరుణించుటకు మేల్కొను స్వామి, లేచి రావయ్యా అని గోపాంగనలు గోపికలందరూ కూడా వేడుకుంటూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.